భారతీయ జనతా పార్టీ BJP Khammam Lok Sabha అభ్యర్థి తాండ్ర వినోదరావు విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మం 2వ డివిజన్ పాండురంగాపురంలో BJP అధ్యక్షులు పడిశనబోయిన రమేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని అభ్యర్థి వినోదరావు సతీమణి తాండ్ర వినీల ప్రారంభించారు. పాండురంగాపురంలో గడప గడపకు తిరుగుతూ ఓట్లను అభ్యర్థించారు. వినీల పాదయాత్ర బృందానికి జనం అడుగడుగునా నీరాజనం పట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తాండ్ర వినోదరావుకు ఓటు వేయడం ద్వారా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మూడోసారి మద్దతు పలకాలి అని కోరారు. కార్యక్రమంలో BJP contested MLA Uppala Sharada, BJP Mahila Morcha జిల్లా కార్యదర్శి విజయారెడ్డి, అర్బన్ అధ్యక్షులు కుమిలి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పడిశనబోయిన రమేష్ అండి. పాండురంగాపురం 2వ డివిజన్, ఖమ్మం కార్పొరేషన్. పోయినసారి ఇక్కడ కాంటెస్ట్ కార్పొరేటర్ పోటీ చేశాను BJP తరఫున. ఈసారి తాండ్ర వినోదరావు గారికి BJP తరఫున ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మా యొక్క మనవి, పాండురంగాపురం నుంచి ప్రజల యొక్క మనవి. ఇప్పుడు ఈ విధంగా మన తాండ్ర వినోదరావు గారి శ్రీమతి గారు వినీల గారు వచ్చారు. వినీల గారు ఇంటింటి ప్రచారం జరగటం జరుగుతుంది, చేయటం. ఈ విధంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది. ఇట్నే మెయింటైన్ చేయని చెప్పారు మేడం గారు. ఈ విధంగా మేము ఇటు దూసుకొని ఇటు 2వ డివిజన్ నుంచి వెళ్ళిపోతున్నాం. అర్బన్ మండలం 2వ డివిజన్ పాండురంగాపురం. జై BJP.
భారత్ మాతాకి జై.
వినోదరావు గారి నాయకత్వం, వినోదరావు గారి నాయకత్వం, తాండ్ర వినోద్ గారి నాయకత్వం. జై భారత్ మాతాకి.
ఈరోజు మనమందరికీ బాగా తెలుసు, మే 13వ తారీఖు కమలం పువ్వుకు గుర్తేసి మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి, ఖమ్మం ఎంపీగా తాండ్ర వినోదరావు గారిని గెలిపించాలి. ఈ సందర్భంగా పాండురంగపురం 2వ డివిజన్లో రమేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా గడప గడపకి ప్రచారం చేస్తున్నాము. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మోడీ గారే రావాలి ప్రధానమంత్రిగా. మా మహిళలకి కానీ మా యువతకి కానీ కావలసిన ప్రతిదీ కూడా వారు తమ ఇంటిలో ఎలా అయితే ఇంటి వారిని చూసుకుంటారో అదే రకంగా ప్రతి ఒక్క పౌరుని కూడా చూసుకుంటారు. కాబట్టి మేమందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం, మీరందరూ తప్పక అన్ని పార్టీల్ని చూశారు. భారతదేశం ఈరోజు ఎంతో అభివృద్ధి చెందింది అంటే దానికి కారణం మోడీజీ. ఆనాడు కరెంటు లేకుండా ఎన్నో కష్టాలు పడ్డాం, కానీ ఈరోజు మనకు కరెంటు పోవటం లేదు అంటే దానికి ఈ పార్టీలు, లోకల్ పార్టీలు చేసిన ఏమీ లేదు. మోడీజీ భారతదేశంలోని ప్రతి రాష్ట్రాన్ని గ్రిడ్తో అనుసంధానం చేసి ఒక రాష్ట్రంలో ఎక్కువ ఉన్న కరెంటు ఇంకో రాష్ట్రంలో ఇవ్వడం వల్ల, ఈరోజు మనకి సోలార్ పవర్ని ఉత్పత్తి చేయడం వల్ల, ఈరోజు మనకి పరిశ్రమలు పెట్టడం వల్ల, ఈరోజు యువతకి మరి విస్తృతంగా ఉద్యోగాలు తమంత తాము ఉండాలని చెప్పేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లు, స్టాండప్, స్టార్టప్ కంపెనీల్ని తెరిపించడం వల్ల, ముద్రా లోన్లు ఇచ్చి మహిళలకు అనేక స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఈ రకంగా ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఆయన కరోనా టైం నుంచి ఈ రోజు వరకు కూడా మనందరికీ రేషన్ కార్డుకి ప్రతి మనిషికి కూడా 5-6 కిలోల బియ్యం ఇప్పిస్తున్నారు. ఒక్క రూపాయి బియ్యం ఇస్తుందంటే అది మోడీ గారి చలవ వల్లనే. మరి ఈరోజు గ్యాస్ కనెక్షన్స్ కూడా గుజరాత్లో లాగా పైప్ కనెక్షన్స్తో ఇస్తానని చెప్తున్నారు. ప్రతి ఓటేసి మన మోడీ గారిని, మన వినోద్ రావు గారిని గెలిపించి మన దేశాన్ని, మన ఖమ్మాన్ని సస్యశ్యామలం చేసుకోవాలి. ఇక్కడ పత్తి బాగా పండుతుంది, మిర్చి దేశ అభివృద్ధిని దేశ విదేశాలలో గెలిపించాలని సవినయంగా మీకు నమస్కారం చేసి కోరుకుంటున్నాను.
వినోదరావు గారి నాయకత్వం, వినోదరావు గారి నాయకత్వం, తాండ్ర వినోద్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్కారం అండి. ఈరోజు ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి రెండవ డివిజన్లో ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటింటి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఈసారి మీకే ఓటేస్తామమ్మా, ఈసారి ఖచ్చితంగా ఢిల్లీలో నరేంద్ర మోడీ ఉంటారు కాబట్టి గల్లీ నుంచి కూడా తాండ్ర వినోదరావు గారిని పంపించడం జరుగుతుందని వాళ్ళ వైపు నుంచే సమాధానం వస్తుంది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ రెస్పాండ్ ఇంతే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
జై భారత్ మాతా కీ.
భారత్ మాతాకి జై. నా పేరు కుమిలి శ్రీనివాసరావు, భారతీయ జనతా పార్టీ ఖమ్మం అర్బన్ టౌన్ మండల అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు ఖమ్మం నగరంలో కార్పొరేషన్లో రెండవ డివిజన్లో పడిశనబోయిన రమేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రచారం ప్రజల నుంచి అపూర్వమైన స్పందన లభిస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి ప్రజలు వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు. మూడోసారి 400 సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది కాబట్టి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా తాండ్ర వినోదరావు గారిని లోక్సభకు పంపిస్తామని ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ కమలం గుర్తు.
ఇది సెకండ్ డివిజన్ పాండురంగాపురం ఖమ్మం డిస్టిక్లో ఈరోజు ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. చాలా బాగుంది రెస్పాన్స్ మటుకు. అందరూ పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉంది. 100% మేము గెలుస్తున్నాం BJP ఖమ్మం నుండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, జై శ్రీరామ్.
తాండ్ర వినోద్ గారి నాయకత్వం, తాండ్ర వినోద్ గారి నాయకత్వం. జై చెప్పండి, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అక్క మాట్లాడు.
ఖమ్మంగా సేవ చేసిన ఖమ్మం బిడ్డ మరింత సేవ చేయడానికి మన కోసం, మన ప్రాంత వికాసం కోసం BJP ఎంపీ BJP జెండా ఎగరేద్దాం. మోడీని మూడవసారి ప్రధానమంత్రిని చేద్దాం. తాండ్ర వినోదరావుకు పడే ప్రతి ఓటు మోడీకి వేసే ఓటు.
గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థన.
జరగనా?
కారం పువ్వు గుర్తుపై వేసి శ్రీ తాండ్ర వినోదరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థన.